Welcome to Fair Media. ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనుకున్నటువంటి అంశం, ఇవాళ రాజీవ్ గాంధీ మాజీ ప్రధానమంత్రి, ఆయన ఎనభై ఒకటవ జన్మ దినోత్సవం. ఈ యొక్క జన్మ దినోత్సవం సందర్భంగా ఒక రెండు మూడు విషయాలు ఖచ్చితంగానే చెప్పవలసి వస్తున్నది. ఈ యొక్క సంఘటన నిన్న నిన్న జరిగినటువంటి సంఘటన, సెవెంత్ డే స్కూల్ పేరు గల ఆ స్కూల్లో పదవ తరగతి విద్యార్థిని ఏడవ తరగతి ఎనిమిదవ తరగతి చదివేటువంటి విద్యార్థి హత్య చేసేశాడు, కత్తితో పొడిచి చంపేశాడు. ఇది ఇవాళ న్యూస్ మరియు మీడియా అన్నిట్లో కూడా జాతీయ స్థాయిలో ఈ యొక్క వార్త బహు ప్రచారంలోకి వచ్చింది. ఈ సంఘటన నిన్న జరిగింది. అటువంటిదే అటువంటి అటువంటి సంఘటనే మధ్యప్రదేశ్లో ఒక ఒకటి జరిగింది. మధ్యప్రదేశ్లో అక్కడ ఉన్నటువంటి ఒక జిల్లాలో, ఆ జిల్లాలో ఉన్నటువంటి ఉద్దేశం నర్సింగ్పూర్ డిస్ట్రిక్ట్లో అక్కడ ఒక విద్యార్థి టీచర్ను టీచరు ప్రేమలో పడ్డట్టు తమ యొక్క ప్రేమను ఆ టీచర్తో షేర్ చేసుకుంటే ఆ టీచర్ ఆ టీచర్ అమ్మ ఆ పిల్లవాడిని, ఆ స్టూడెంట్ను మందలిచ్చింది. మందలిచ్చి ఆ విషయాన్ని మేనేజ్మెంట్కు చెప్పడమైనది. మేనేజ్మెంట్కు చెప్పిన మీదట ఆ పిల్లవాడిని టీసీ ఇచ్చి ఆ స్కూల్లోకి వెళ్ళి బైకాట్ చేసేసారు. అనగా ఆ స్కూల్ నుంచి ట్రాన్స్ఫర్ చేసేసారు. అతను పోయి వేరే స్కూల్లోకి జాయిన్ అయిపోయాడు. సరే, ఏ రకంగా చదువుతున్నాడో ఆ రకంగా అది విషయం అయితే కాదు. కానీ నెక్స్ట్ మొన్న జరిగినటువంటి ఫిఫ్టీన్త్ ఆగస్టు రోజు ఆ పంతులమ్మ చీర, కొత్త చీర కట్టుకొని పోతుంటే కామెంట్ చేశాడు ఆ అదే పిల్లవాడు. కామెంట్ చేసిన మీదట ఆమె దాన్ని పట్టించుకోకుండానే వెళ్ళిపోవడం జరిగింది. తరువాత ఆమె ఇంటికి వెళ్ళి పెట్రోల్ పోసి నిప్పటించాడు ఆ పిల్లవాడు. అనగా ఈ పిల్లవాడు tenth class, ninth class, high స్కూల్లో మొత్తానికి పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లవాడు. ఈ వయసు ఈ వయసు పద్దెనిమిది సంవత్సరాలు అని ఎందుకు అనవలసి వస్తుంది అంటే, బాల నేరస్తుల కింద ఈ ఇటువంటి సంఘటనలు భారతదేశ వ్యాప్తంగా ఎన్ని జరుగుతున్నాయి, ఎందుకు జరుగుతున్నాయి అనేటువంటి కారణాలలో శాస్త్రజ్ఞులు అనగా సామాజిక శాస్త్రవేత్తలు, మనోశాస్త్ర మనోవైజ్ఞానిక శాస్త్ర నిపుణులు, సైకాలజిస్టులు, సైకియాట్రిస్టులు మరియు సామాజిక శాస్త్రవేత్తలు, విద్యావేత్తలు వాళ్ళు తలలు పగలగొట్టుకున్నా, ఏ రకంగా చెప్పుకున్నా, తల్లిదండ్రుల యొక్క ఎన్ని బాధలు పడ్డా, లక్షలాది మంది ఏ రకమైనటువంటి విద్యా విధానము ఈ యొక్క భారతదేశంలో అమలు అవుతున్నది, జరుగుతున్నది, ఈ యొక్క పిల్లల దగ్గర పెరుగుతున్నటువంటి ఈ యొక్క ప్రవృత్తి అనగా అనగా ఎయిటీన్ ఇయర్స్ బిలో. ఇక్కడ ఎయిటీన్ ఇయర్స్ అంటే బాల నేరస్తులుగా నిర్ణయించడానికి పదహారు నుండి పద్దెనిమిది సంవత్సరాలు చెప్పవలసి వస్తున్నది. ఈ పద్దెనిమిది సంవత్సరాల లోపు, పదహారు సంవత్సరాల నుండి ఉన్నటువంటి వాళ్ళలో కూడా ఈ నేరాలు అనగా rapes, murders, attempt murders, తర్వాత ఘోరాతి ఘోరమైనటువంటి ఇండియన్ పీనల్ కోడ్లో ఉన్నటువంటి నేరాలన్నీ కూడా ఈ పిల్లలు చేస్తున్నారు. అట్లాగే ఈ పిల్లలు కూడా ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు. ఈ ఆత్మహత్యల సంఖ్య గనక చూసినట్లయితే అది ఆ సంఖ్య చాలా దారుణమైనటువంటి సంఖ్యగా ఇక్కడ ఇక్కడ మనకు రికార్డ్స్ పరంగా చెప్పగలుగుతున్నాము. గత ఇరవై ఆరు సంవత్సరాలలో నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో ప్రకారంగా ఒక లక్ష ముప్పై నాలుగు వేల ఏడు వందల ముప్పై ఐదు మంది విద్యార్థులు మరియు ప్రౌఢ దశలో ఉన్నటువంటి వాళ్ళు స్వతహాగా ఆత్మహత్యలు చేసుకొని చనిపోయినట్టుగా ఈ రికార్డ్స్ చెప్తున్నవి. ఇరవై ఆరు సంవత్సరాలు అనగా ఈ ఇరవై ఆరు సంవత్సరాలకు అట్లాగే రాజీవ్ గాంధీ పరిపాలించినటువంటి ఆ యొక్క కాలానికి తరువాత ఇప్పుడున్నటువంటి విధానానికి ఎంత తేడా అంటే ఇక్కడ రాజీవ్ గాంధీ ప్రవేశపెట్టినటువంటి నూతన విద్యా విధానము, ఈ యొక్క నూతన విద్యా విధానము ప్రవేశపెట్టినటువంటి సంవత్సరము నైన్టీన్ ఎయిటీ సిక్స్ అనగా రాజీవ్ గాంధీ పరిపాలించినటువంటి కాలం nineteen eighty four to eighty nine ఉన్నప్పుడు ఇక్కడ స్కూల్ పిల్లలలో అనగా ఎల్కేజీ నుండి కానీ ఫస్ట్ క్లాస్ నుండి కానీ అనగా ఈ యొక్క నూతన విద్యా విధానము ఆరు సంవత్సరాల వయసు నుండి మొదలు పెడితే ఆ పద్నాలుగు పదహారు సంవత్సరాల వరకు ఇది ఇది నడుస్తుంది. ఇది వాళ్లకు సంబంధించినటువంటి విద్యా విధానం ఫోర్టీన్ ఇయర్స్. ఈ యొక్క ఫోర్టీన్ ఇయర్స్ పీరియడ్ లోపు అనగా ఆ వయసు లోపు నైన్టీన్ ఎయిటీ సిక్స్లో ప్రవేశపెట్టినటువంటి విద్యా విధానంలో మొట్టమొదటిసారిగా చెప్పవలసినటువంటి అంశం శారీరక శిక్షలు మరియు మానసిక వేధింపులను నిషేధిస్తూ అవి శిక్షార్హమైనటువంటి నేరాలుగా భారతదేశ విద్యా విధానంలో మొట్టమొదటిసారిగా ఇది అమలులోకి వచ్చింది. ఈ యొక్క అమలు ఈ అమలు అప్పటి వరకే నైన్టీన్ ఎయిటీ సిక్స్లో ఉన్నటువంటి రాజీవ్ గాంధీ ప్రవేశపెట్టినటువంటి ఈ యొక్క ఈ విద్యా విధానము ఇప్పటికీ ఇది కొనసాగుతుంది. అనేక మార్పులకు గురైంది, అనేక మార్పులు చేర్పులకు గురవుతూ కూడా ఇది ప్రైవేటు పరమే అయిపోయినది. ఇక్కడ మొట్టమొదటిసారిగా నూతన విద్యా విధానము ప్రవేశపెట్టడానికి ముఖ్యమైనటువంటి ఉద్దేశము ముఖ్యమైనటువంటి ఉద్దేశంలో చెప్పుకోగలిగినటువంటి అందరికీ విద్య మరియు నిర్బంధ మరియు ఫ్రీ విద్య, ఉచిత మరియు నిర్బంధ విద్యను ప్రవేశపెట్టాలి. మరియు ముఖ్యంగా స్త్రీలను, వెనుకబడినటువంటి జాతులను, వెనుకబడినటువంటి ట్రైబల్స్ అంటే ఎస్టీస్ మరియు ఎస్సీస్, ఉమెన్, ఈ యొక్క వర్గాలకందరికీ కూడా వాళ్ళ వాళ్ళలో ఉన్నటువంటి తారతమ్యాలను దూరము చేస్తూ సమానమైనటువంటి అవకాశాలు, సమానమైనటువంటి విద్యా విధానాన్ని కలిగింపజేయాలి భారత ప్రజలకు, వచ్చేటువంటి తరాలకు అనబడేటువంటి ఒక సదుద్దేశంతో ప్రవేశపెట్టినటువంటి ఈ యొక్క జాతీయ విద్యా విధానము ఏ రకాలకు దారితీస్తుంది అంటే, పిల్లలలో రేపు చేసుడు, మర్డర్స్ చేసుడు, ఈ యొక్క నేరాలు చేస్తున్నటువంటి సంఘటన మరియు ఆ అక్కడికి కూడా అవి వీలు కాని ఎడల తమకు తాము ఆత్మహత్యలు చేసుకోవడానికి కూడా వీళ్ళు వెనకాడడం లేదు. కోటా అనబడేటువంటి కోచింగ్ సెంటర్స్ ప్రాంతం రాజస్థాన్లో ఉంది, అక్కడ ఎంతమంది చనిపోయారు. అట్లాగే మన రాష్ట్రంలో కూడా ప్రైవేటు విద్యా సంస్థలు, ఆ యొక్క విద్యా సంస్థలు లక్షల కోట్ల రూపాయల వసూలు చేస్తున్నారు. ఎల్కేజీ స్టూడెంట్కు ఐదు లక్షల రూపాయలు, నర్సరీకి మూడు లక్షల నుండి వసూలు చేస్తున్నారు. కానీ పిల్లలను ఏ రకమైనటువంటి ఆ భవిష్యత్తు కలిగిస్తారు, ఏ రకమైనటువంటి భవిష్యత్తుకు వాళ్ళు గ్యారంటీ ఇస్తారు, బాటలు వేస్తారు అంటే ఇక్కడ ఇక్కడ చెప్పుకోవాల్సినటువంటిది క్రిమినల్స్కు దారితీస్తున్నాయి ఈ యొక్క పరిస్థితులు, సంఘటనలు. ఇందులోపట ఇందులోపట ఉపాధ్యాయుడు అనబడేటువంటి వాడు ఫస్ట్ పిల్లలకు సంబంధించి సమాజంలో ఎవరికైనా కూడా, ఎవరైనా కూడా ఒక స్త్రీ తల్లి అయింది అంటే ఆ పిల్లవాడు లేదా ఆ పాప ఫస్ట్ డైరెక్ట్గా అక్కడ సంబంధము, బయాలజికల్ సంబంధాన్ని కలిగి ఉంటారు. కలిగి ఉన్న తర్వాత వాళ్ళే మొదటి టీచర్ అవుతారు చిన్నప్పటి నుండి. ఆ తర్వాత యుక్త వయసు అనగా మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు అయిపోయిన తర్వాత పిల్లల్ని స్కూల్లో వేస్తారు. వయసు రాకున్నా వేస్తారు, జ్ఞాపక శక్తి డెవలప్ కాకున్నా వేస్తారు, అలవాటు చేయడానికైనా వేస్తారు స్కూల్లో. ఎందుకంటే వాళ్లకు టైం ఉండదు, వాళ్ళ వృత్తిలో కానీ వాళ్ళ యొక్క పనులలో కానీ భంగము ఆటంకము కలగకుండా ఉండాలంటే ఈ యొక్క విద్యార్థులను, పిల్లలను ఆ యొక్క స్కూళ్ళలో లేకుంటే చైల్డ్ కేర్ సెంటర్స్లలో వేసి తమ బాధ్యతను నుండి తప్పించుకుంటున్న క్రమములో ఇక్కడ ఏమి జరుగుతున్నది దేశంలో అని అంటే ఆ యొక్క తండ్రి ఆ పిల్లవాడి మీద ఉండవలసినంతటి కంట్రోల్ తండ్రికి ఉంటుందా లేదా, ఇది ప్రతి ఒక్క కుటుంబంలో ఆ యొక్క కుటుంబ పరిస్థితులు ఆ యొక్క కుటుంబం మీద ఆధారపడి ఉంటుంది తప్ప ఇది సామాజికంగా ప్రభుత్వాల చేతిలో కానీ, రాష్ట్ర ప్రభుత్వాల చేతిలో, కేంద్ర ప్రభుత్వాల చేతిలో మరియు లోకల్ బాడీ చేతిలో, ప్రభుత్వాల చేతిలో అనగా ప్రభుత్వ గ్రాంట్లతో నడిపేటువంటి వాళ్ళ స్థాయిలో కానీ, ఆ ప్రైవేట్ స్కూల్స్ ఉపాధ్యాయుల చేతిలో కానీ లేనటువంటి ఈ యొక్క సందర్భంలో అప్పటి వరకు అప్పటి వరకు చెప్పుకోదగ్గ విద్యార్థులు ఏ రకంగా ఉన్నారు? మరి ఇదివరకు ఆచార్యులు, గురుకులాలు అనబడేటువంటి విద్యా సంస్థలలో మనము పాత గ్రంథాలలో చదివినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆచార్యులు, చాణక్యులు అటువంటి వాళ్ళు ఊరి చివరన ఒక ఒక పాఠశాల లాంటిది గురుకులం పెట్టేసి దేశాలను, మంత్రులను తొలగించుడు, రాజ్యాలను కూల్చివేసేటువంటి విద్యా నైపుణ్యాన్ని కూడా బోధించేటువంటి కాలంలో కాలాన్ని చరిత్రలో చదువుకున్నాము. కానీ ఇప్పుడు కనీసానికి తమకున్నటువంటి పర్సనల్ అతి చిన్న ప్రాబ్లంను కూడా ఫేస్ చేసేటువంటి ధైర్యము, మనోధైర్యము లేకుండా ఈ పిల్లలు తయారవుతున్నారు. ఒకవేళ మనోధైర్యమే బాగా బిగ్గరగా మనసుకి వచ్చినట్లయితే వాళ్ళు రౌడీలుగా, గూండాలుగా, మరియు వాళ్ళు సమాజం నుండి ఏర్పడినటువంటి అనేక రుగ్మతలకు పుట్టినటువంటి వాళ్ళుగా ఒక క్రిమినల్స్గా తయారవుతున్నారు. తయారయ్యి సమాజములో వచ్చేటువంటి చుట్టుపక్కల వాళ్ళకు కానీ, కాలేజీలలో, ఉపాధ్యాయులలో, లేకుంటే స్కూల్స్లో, క్లాస్మేట్స్లో, లేకుంటే ఎక్కడైనా కూడా సమాజంలో వాళ్ళు ఒక సమాజంలో ఒక భాగంగా, ఒక పురోగమన శక్తులుగా, ఒక ప్రోగ్రెసివ్ ఐడియాలజీ కలిగి ఉండకుండా కేవలం నా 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 అనబడేటువంటి ఆ యొక్క బాక్స్లో, అతి చిన్న బాక్స్లో కనీసం పేరెంట్స్కు కూడా అక్కడ స్థాయి స్థానం ఇవ్వకుండా, గురువులకు స్థానం ఇవ్వకుండా ఈ యొక్క నూతన విద్యా విధాన పాలసీని ప్రవేశపెట్టినప్పటి నుండి ఇప్పటిదాకా ఎనభై ఆరులో ప్రవేశపెట్టినటువంటి ఈ చట్టం యొక్క దుష్పరిణామాలే. ఇక్కడ ఈ సందర్భంగా ఇది చెప్పవలసిన వస్తున్నదే కానీ టైము చెప్పవలసినటువంటిది సందర్భము కూడా ఇటీవల ఈ రెండు మూడు రోజులలో దేశంలో ఈ యొక్క సంఘటనలు విద్యార్థుల పట్ల జరుగుతున్నవి. అంటే ఇక్కడ ఇదివరకు పంతొమ్మిది వందల ఎనభై ఆరు కంటే పూర్వపు స్థితిలో ప్రభుత్వాలను నడిపియలేదా, సమాజంలో విద్యార్థులుగా చదువుకోలేదా అంటే మనం ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. ఈ యొక్క శిక్షార్హమైనటువంటి శారీరక శిక్షలు లేని, అనగా ఉపాధ్యాయుడి భయము లేనటువంటి వాతావరణము పాఠశాలలో ఉండాలి అనబడేటువంటి నిబంధన ఒక్కటి పెట్టుకున్నారు. ఆ నిబంధన ప్రకారము ఒక ఉపాధ్యాయుడు తన ఎంతో పట్టుదలతో విద్యార్థులకు విద్యా బుద్ధులు నేర్పించాలి అని తను ఆ యొక్క పాఠ్యం పాఠము చెప్పేటప్పుడు అందులో పట లీనమైపోయి అందులో పట ఆ జీవించినట్టు పరిస్థితులలో అక్కడ పాఠాలు చెప్పే విద్యార్థులకు నచ్చ చెప్పినటువంటి వాళ్ళు వాళ్ళు పాఠం వినకపోతే, లేకుంటే వాళ్ళ అటెన్షన్ డైవర్షన్ అయినా కూడా శిక్షించేటువంటి తరగతులలోకి వెళ్ళి చదువుకొని బయటికి వచ్చినటువంటి తరము ఇప్పుడు గుర్తు చేసుకోవాల్సినటువంటి దుర్ దుర్దశకు ఈ యొక్క విద్యా వ్యవస్థ చేరింది అని ఖచ్చితంగానే ఈ యొక్క రా రాజీవ్ గాంధీ ఇవాళ పుట్టిన రోజైనటువంటి సందర్భంలో ఆ యొక్క నూతన విద్యా విధానాన్ని ప్రవేశపెట్టినటువంటి ఆ అప్పటి అప్పుడు ఉన్నటువంటి ఆ ఉన్నటువంటి కమిషన్, ఆ అప్పుడు ఉన్నటువంటి ఆ యొక్క కమిటీ, ఏం కమిటీ అది? National policy on education. ఆ యొక్క కమిటీకి చైర్మన్ గా ఆచార్య రామ్మూర్తి ఆచార్య రామ్మూర్తి గారు ఉన్నారు. ఆచార్య రామ్మూర్తి నైన్టీన్ ఎయిటీ సిక్స్ లో ఆ యొక్క కమిటీని కమిటీకి సారథ్యం వహించి నైన్ మే నైన్టీన్ నైన్టీలో ఫామ్ అయింది. ఆ యొక్క రిపోర్టును ప్రభుత్వానికి అప్పచెప్తే ఆ యొక్క ప్రభుత్వము నడిచి నడిచి ఆ యొక్క కాలక్రమేణా కాలక్రమేణా ఇప్పుడు ఇప్పుడు అవతరించినటువంటి విద్యార్థులను ఇప్పుడు తయారు చేస్తున్నటువంటి ఈ యొక్క సమాజాన్ని మనము చూస్తున్నాము. కానీ వాస్తవంగా చెప్పాలంటే ఈ యొక్క నూతన విద్యా విధానము నైన్టీన్ ఎయిటీ సిక్స్ కంటే ముందు మనకు ఆ కాలానికి చెందినటువంటి వాళ్లకు గుర్తుండాలి. కోదండం ఎక్కించడం వాటి ఘోరమైనటువంటి శిక్ష అంటే చాలా అసలే ఏ మాత్రం విననటువంటి విద్యార్థులకు అది అత్యంత లాస్ట్ రిసార్ట్ గా ఉపాధ్యాయులు అప్పుడు ఆ యొక్క కోదండం ఎక్కించేటువంటి వాళ్ళు. తర్వాత మురుగా బయట అనేది ఉర్దూ మీడియం వాళ్లకు, నార్త్ ఇండియన్స్కి అయితే మురుగా అంటే కోడి పుంజులాగా కూర్చోవడం, కూర్చోబెట్టడము, గోడ కుర్చీ వేయడము, గుంజీలు తీయించడము, ఈ యొక్క చెవు పిండడము, ఆ మరియు తోటి విద్యార్థులతో ప్రశ్నలు మరియు జవాబులు చెప్పించి జవాబు చెప్పలేనటువంటి పూర్ విద్యార్థులను జవాబు చెప్పినటువంటి ఆ విద్యార్థితో ముక్కు పట్టి ఒక చెంపదెబ్బ, రెండు చెంపదెబ్బలు అటువంటి శిక్షలు వేసేటువంటి వాళ్ళు, తర్వాత క్లాస్ రూమ్ నుండి బయట నిలబెట్టేటువంటి వాళ్ళు, తర్వాత కొంతమంది కొందరికి ఆ అక్కడ ఎండలో నిలబెట్టేటువంటి వాళ్ళు ఒక బెత్తం ఇంత పొడుగు బెత్తం పట్టుకొని దా దానికి సంబంధించినటువంటి దెబ్బ, అది మార్నింగ్ అవర్స్లో ఒక దెబ్బ కొట్టడము, భయాన్ని చేయడము, ఆ యొక్క చేసినటువంటి తరానికి చెందినటువంటి వాళ్ళు ఇప్పుడు ఈ యొక్క విద్యా వ్యవస్థను చూసి, ఇప్పుడు విద్యార్థుల ప్రవర్తన చూసి ఆ ఇంట్లో ఉన్నటువంటి తండ్రి భయము లేదు, ఎట్లాగో తల్లి భయం ఉండదు, తండ్రి భయం ఉండదు, సమాజంలో భయం లేదు, విద్యార్థులు ఉన్న వెళ్ళేటువంటి స్కూల్లో టీచర్ల భయము లేదు, మరియు కాలేజీలకు పోతే ఎట్లాగో భయం లేదు, మరి బయటికి సమాజానికి వస్తే పోలీసుల భయమే తప్ప ఇంకా ఏ భయాన్ని వాళ్ళు అంగీకరిస్తారు అంటే ఆ భయము కూడా ఒకటి రెండు నేరాలు చేసిన తర్వాత ఆ భయము కూడా పోయినటువంటి పరిస్థితులలో జైళ్ళలో మగ్గడము, క్రిమినల్స్ గా తయారవడము, లేకుంటే ఈ సమాజానికి పట్టినటువంటి ఒక చీడ పురుగులుగా తయారవడము, లేడీస్ ను తల్లి తల్లిదండ్రులను గౌరవించకపోవడం, అక్క చెల్లెలను గౌరవించకపోవడం, వయసు మీరినటువంటి వాళ్ళను గౌరవించకపోవడం, ఉపాధ్యాయులను గౌరవించకపోవడం, ఇవి ఏ ఎవరికి పుట్టినవి? ఇది ఏ విద్యా విధానానికి పుట్టినటువంటి ఈ యొక్క జీన్స్, ఈ యొక్క శక్తులు అని చెప్పవలసి వస్తున్నది. ఎందుకనంటే వీళ్లకు భయం అనేది లేదు కాబట్టి. భయం అనేది చెప్పడానికి ఇక్కడ వాళ్లకు శిక్షార్హమైనటువంటి నేరాలు ఇండియన్ పీనల్ కోడ్ పెట్టి ఒక్కొక్క సందర్భంలో మనం చూసాము. పిల్లవాడిని గనక ఒక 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 ఉపాధ్యాయుడు కొడితే వాళ్ళ తల్లిదండ్రులు ఆ ఊరు వచ్చి ఆ ఉపాధ్యాయుడిని కాళ్ళు మొక్కించడము, తప్పు తప్పైందని చెప్పించడము చేయడం మూలాన, చేస్తుండడం మూలాన ఆ యొక్క విద్యార్థుల పట్ల తల్లిదండ్రుల కంటే ఎక్కువ కూడా విద్యా బుద్ధులు నేర్పించి వాళ్ళందరూ వాళ్ళను ఒక ప్రయోజకులుగా తయారు చేసేటువంటి చేసినటువంటి ఇప్పుడు ఏ ఎంతమంది చేస్తున్నారో చెప్పలేము. కానీ గతంలోనైతే ఖచ్చితంగా ఉపాధ్యాయులు ఒక ప్రయోజకులను తయారు చేసినటువంటి ఆ యొక్క విద్యా విధానమే బాగుండేది. కానీ నైన్టీన్ నైన్టీన్ ఎయిటీ సిక్స్లో ప్రవేశపెట్టినటువంటి ప్రవేశపెట్టినటువంటి ఈ ఆచార్య రామ్మూర్తి ప్రవేశపెట్టినటువంటి విద్యార్థులకు అనగా కనీసానికి భయము లేకుండా ఉపాధ్యాయుడు పాఠము ఇవాళ చదువుకోకపోతే, చదువుకొని రేపు స్కూల్కి వెళ్ళకపోతే సార్ కొడతాడు అనే భయము లేనటువంటి విద్యా విధానాన్ని ప్రవేశపెట్టడం మూలాన సార్ ఏమంటాడులే భయపడవలసినటువంటి ఐదు సంవత్సరాల వయసులో పిల్లలకు భయం లేకుండా ఆ గ్రౌండ్ మొత్తంలో తిరుగుతున్నా కూడా ఎవరు కూడా మాట్లాడకుండా క్లాస్ రూమ్ లో అల్లరి చిల్లరి చేస్తుంటే కూడా ఆ పిల్లల్ని భయపెట్టడానికి ఇవాళ ఇవాళ ఉపాధ్యాయులు జంకుతున్నారు, భయపడుతున్నారు. ఒక పిల్లవాడి మీద ఒక చెంప దెబ్బ కొట్టాలన్నా, ఒక నెత్తి మీద ఒక దెబ్బ కొడితే భయం ఉంటుంది కదా అనేబడేటువంటి భావనను ఈ యొక్క చట్టము ద్వారా నశింపజేస్తే ఇవాళ ఇవాళ తయారైనటువంటి తరము ఎలాంటి తరము అంటే ఇది విచ్చల విడిగా తల్లిదండ్రులను గౌరవించదు, వయసులో ఉన్నటువంటి పెద్దవాళ్ళను గౌరవించదు, సమాజములో యోగ్యులైనటువంటి వాళ్ళను గౌరవించదు. ఈ యొక్క పశువుల సంతతిగా తయారవుతున్నటువంటి ఈ యొక్క విద్యా విధానము, ఈ యొక్క విద్యా వ్యవస్థకు అసలు ఏ రకమైనటువంటి చికిత్స చేయాల్సినటువంటి అవసరం ఉందో ఇక్కడ రాజీవ్ గాంధీ ప్రవేశపెట్టినటువంటి ఈ యొక్క విద్యా విధానమే ఇవాళ హత్యలకు హంత ఈ ఈ హత్యలకు రేపులకు కారణమవుతున్నవి. ఇక్కడ ఇంకొక విషయము కూడా అత్యంత ఈ యొక్క మారుతున్నటువంటి పరిస్థితుల్లో, టెక్నాలజీ పెరిగినటువంటి పరిస్థితులలో చేతులలో మొబైల్ ఫోన్స్ రావడం మూలాన వాళ్ళలో రావాల్సినటువంటి శారీరక మార్పులు, మెచ్యూరిటీ, మైండ్స్ ఇవన్నీ కూడా పదమూడు పద్నాలుగు సంవత్సరాల లోపే వస్తున్నవి. కాబట్టి ఈ యొక్క పిల్లలలో రేపు చేసేటువంటి ఆలోచనలు కూడా ఈ యొక్క తరం పిల్లలకు అబ్బుతుంది. కాబట్టి ఈ ఈ పదహారు నుండి పద్దెనిమిది సంవత్సరాల లోపు వస్తున్నటువంటి పిల్లలు వచ్చినటువంటి వాళ్లకు ఈ యొక్క నేరాలు చేస్తే జైలుకు పంపిస్తున్నటువంటి సంఘటనలు కూడా ఈ యొక్క దేశంలో అతి భారీగా చాలా ఘో చాలా ఘోరమైనటువంటి స్థితిలో కూడా ఇవి తయారైనవి. కాబట్టి రెండు వేల ఇరవై రెండు కేవలం రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో ఈ యొక్క బాల నేరస్తుల సంఖ్య భారతదేశంలో ముప్పై ఏడు వేల ఏడు వందల ఎనభై కేసులు వీళ్ళు అరెస్ట్ అయ్యారు. అనగా ఏ ముప్పై ఏడు వేల ఏడు వందల ఎనభై ఒక రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలోనే వీళ్ళు పట్టుబడ్డారు అటువంటి కేసులలో. అందులో పడ్డ ఏడు వేల ఎనిమిది వందల నలభై నాలుగు కాగ్నిజబుల్ అఫెన్సెస్. ఇవి కాగ్నిజబుల్ అఫెన్సెస్, ఇవి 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 పోలీసు భాషకు చెందినటువంటివే. ఇవి బెయిల్ లేకుండా అనగా అరెస్ట్ వారెంట్ లేకుండాను, అరెస్టుతో ఆ బెయిల్ అనగా అరెస్ట్ వారెంట్ ఇచ్చి కానీ అరెస్ట్ వారెంట్ లేకుండా కానీ చేసేటువంటి నేరాలలో ఇది ఒక భాగం. కాబట్టి ఈ యొక్క సెక్షన్స్ చెప్పాలి అనుకుంటే ఈ యొక్క పిల్లలలో పదహారు సంవత్సరాలకు లోపు ఉన్నటువంటి వాళ్ళు ఈ యొక్క సంఖ్య పదమూడు వందల నలభై ఆరు మంది పద్దెనిమిది సంవత్సరాల కంటే లోపు ఉన్నారు. ఒకే ఒక్క సంవత్సరం యొక్క డేటా ఈ రకంగా తయారవుతుంది అంటే ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి విద్యా విధానాన్ని ఇక్కడ ఇక్కడ చెప్పవలసింది ముఖ్యమైనటువంటి అంశం ఇదే వస్తుంది. శారీరక శ్రమ, శారీరక శిక్షలు, మానసిక వేధింపులు అనబడేటువంటి ఈ యొక్క ఏకైక క్లాస్ వలననే, ఇటు ఏకైక కారణం వలనే నూతన విద్యా విధానంలో ప్రవేశపెట్టినటువంటి కారణం వలననే అనగా ఇక్కడ చెప్పవలసింది సెక్షన్ సెవెంటీన్ ప్రకారంగా ఇది రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ లో చెప్పబడినటువంటి సెక్షన్ సెవెంటీన్ వన్ ప్రకారంగా ఎవరైనా ఉపాధ్యాయులు ప్రేమతో, వాళ్లకు ఎప్పుడు కూడా ఉపాధ్యాయులు పిల్లలకు శత్రువులు కాదు, తమ పిల్లలను పెంచినట్టే పెంచుతారు, తమకు తమ పిల్లలకు చెప్పినట్టే పాఠాలు చెప్పినటువంటి చరిత్రను ఈ చట్టం ముందు, ఈ చట్టం రాకముందు భారతదేశంలో చదువుకున్నటువంటి, అప్పుడు చదువుకున్నటువంటి వాళ్ళు ఇప్పుడు ఈ మా తరానికి చెందినటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళు చెప్పగలిగినటువంటి మాట ఒక్కటే, భాష ఒక్కటే. ఇప్పుడు రౌడీలను, రేపిస్టులను తయారు చేస్తున్నటువంటి ఈ యొక్క విద్యా విధానము. ఇదివరకు రై రేపిస్టులు, రౌడీలు, క్రిమినల్స్ ఏ చదువు లేకుండా వాళ్ళు చేయవచ్చు. కానీ ఇప్పుడు దొంగతనాలలో ఇంజనీరింగ్ చేస్తున్నటువంటి వాళ్ళు, మరియు మెడిసిన్ చేసినటువంటి వాళ్ళు, అటువంటి వాళ్ళు కూడా ఇక్కడ ఈ యొక్క క్రైమ్స్ లో ఇంటర్మీడియట్ స్థాయిలో, సెవెంత్ స్థాయిలో, సిక్స్త్ స్థాయిలో కూడా మర్డర్స్, రేప్స్, ఈ యొక్క టీచర్ల పట్ల ప్రేమాభిమానాల ఒలకబోయడం కాదు అని అనుకుంటే పెట్రోల్ పోసి దగ్ధం చేయడం అంటే ఇది ఏ రకమైనటువంటి విద్యా వ్యవస్థకు దారితీస్తున్నది? ఈ యొక్క విద్యా వ్యవస్థను ఖచ్చితంగా ఈ యొక్క చెప్పినటువంటి ఈ యాక్ట్ ప్రకారంగానైతే, ఈ act national policy on education తర్వాత వచ్చినటువంటి యాక్ట్ను ఖచ్చితంగా ఇది సవరించి ఉపాధ్యాయుల చేతిలో పిల్లల భవిష్యత్తును గనక ఇదివరకు ఈ చట్టం రాకముందు పెట్టినట్లుగా గనక పెట్టినట్లయితే ఈ యొక్క బాధ్యత తీరుతుంది. కానీ వీళ్ళ ఈ చట్టము కంటే ముందు ఏమీ తక్కువేమీ తినలేదు సుప్రీంకోర్టు కానీ, అట్లాగే హైకోర్టు కూడా ఆ యొక్క తమ యొక్క తీర్పులలో వాళ్ళు కూడా ఇదే రకమైనటువంటి న్యాయాన్ని న్యాయాన్ని చెప్పడం జరిగింది. ఇక్కడ ఒరిస్సా కోర్టులో కూడా, ఒరిస్సా కోర్టులో చెప్పబడినటువంటి కేసు అనగా ఇక్కడ ఇక్కడ ఈ యొక్క ఈ ఈ యొక్క చట్టము ప్రబోధవంతమైన మానవ సమాజం వైపు అనబడేటువంటి ఈ యొక్క టైటిల్తో ఈ యొక్క ఈ యొక్క ఆచార్య రా ఆచార్య రామ్మూర్తి గారు ఇది ఇది యొక్క టైటిల్ని కూడా పెట్ట పెట్టారు. కానీ ఇది ఇది ప్రభావవంతమైనటువంటి మానవ సమాజం అనేది ఇప్పుడు ఏర్పడిందా లేదా అనబడేటువంటి విషయాన్ని కూడా వాళ్ళే ఇప్పటికీ ఉంటే కానీ చెప్పవచ్చు, కానీ లేకుంటే చెప్పడానికైతే ఇది వీలు లేని పరిస్థితులలో ఇక్కడ ఉన్నారు. కాబట్టి ఈ ఈ యొక్క రేట్ రేషియో కూడా రెండు వేల సంవత్సరములో ఈ యొక్క క్రైమ్ రేటు అనగా ఈ యొక్క పిల్లలలో మనస్తత్వము ఇదివరకు జీరో పాయింట్ నైన్ పర్సెంట్ నుండి ట్వంటీ ట్వంటీ టూ వరకు వచ్చినట్లయితే ఇది సిక్స్ పాయింట్ నైన్ వరకు ఇది పెరుగుతున్నది. ఇది పెరిగినటువంటి పెరుగుతున్నటువంటి అప్ ట్రెండ్లో ఉన్నటువంటి ఈ యొక్క పిల్లల మనస్తత్వము ఈ యొక్క విద్యా విధానం యొక్క లోపమే. ఆ యొక్క విద్యా విధానాన్ని ఖచ్చితంగా మరి ఒక్కసారి సవరించి ఇదివరకు ఈ చట్టము కంటే ముందు వచ్చినటువంటి చట్ట ప్రకారంగానే ఈ యొక్క పాలసీని రైట్ టు ఎడ్యుకేషన్ పాలసీలో ఉన్నటువంటి రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్లో ఉన్నటువంటి అనగా ఈ right to edu right to education act అనేది రెండు వేల తొమ్మిదిలో పాస్ అయ్యి ఫస్ట్ ఏప్రిల్ రెండు వేల పది నుండి ఇది అమలుకు వచ్చింది. కాబట్టి ఇందులో పడ్డ సెక్షన్ పదిహేడు వన్ ప్రకారంగా ఈ ఉపాధ్యాయులపై ఏ రకమైన కేసులైనా పెట్టడానికి ఇది అవకాశం కల్పిస్తుంది. ఎందుకనంటే విద్యార్థులను వాళ్ళు శిక్షించినట్లయితే వాళ్ళపై క్రిమినల్ కేసులు బనాయించడము, జైలుకు పంపిన సంఘటనలు వందలాది వేలాది జరిగినవి. కాబట్టి ఇది ఉపాధి ఈ యొక్క ఉద్యోగులకు మరియు విద్యార్థుల మధ్య అతి పెద్ద ఆఘాతాన్ని సృష్టించి అతి పెద్ద ఆఘాతాన్ని సృష్టించి సరైన సమాజంలో బాధ్యత గల పౌరులను తయారు చేయడమే అనేటువంటి సదుద్దేశాన్ని పక్కన పెట్టి ఈ యొక్క దొంగలను మరియు రేపిస్టులను, మర్డర్లను తయారు చేస్తున్నటువంటి ఈ యొక్క విద్యా వ్యవస్థను ఖచ్చితమైనటువంటి మార్పు జరగాలని చెప్పి జరగబోతుంది. వచ్చే రోజుల్లో భారతదేశానికి ఒక మంచి విద్యా విధానాన్ని ఈ యొక్క వచ్చేటువంటి ప్రభుత్వమైనా కనీసము తెచ్చిపెడుతుందనేటువంటి ఆశ కలిగి ఉంటూ సెలవు.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెలైకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.